అందరికీ నమస్కారం. హైదరాబాద్ వారిచే నిర్వహించబడుతున్న శ్రీ శారదా చంద్రమౌళీశ్వర రుద్ర సేవా పరిషత్ అను ఆధ్యాత్మిక సేవా సమితి ఈ సంవత్సరం 180 మంది సభ్యులతో ఋషికేశ్లో 5 రోజుల పాటు చతుర్వేద స్వాహాకార యాగం అత్యంత వైభవంగా నిర్వహించి ఆ తర్వాత అందరూ కలిసి చార్ధామ్ యాత్రను కూడా దిగ్విజయంగా ముగించుకుని ఈరోజు ట్రైన్లో వస్తున్న సందర్భంగా వ్యవస్థాపకులు శ్రీ శ్యాం మోహన్ శర్మ గారితో ప్రత్యేక ఇంటర్వ్యూ ఇప్పుడు చూద్దాం.
హాయ్, అందరికీ నమస్కారం. మేమందరం చార్ధామ్ యాత్ర వెళ్ళొస్తున్నాము. హాయ్ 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 హాయ్. అందరూ వెళ్ళొస్తున్నారా? క్షేమంగా వెళ్ళొస్తున్నారా? హ్యాపీయేనా?
క్షేమంగా
అందరూ హ్యాపీగా ఉన్నారా?
అందరం.
అనుకున్నవన్నీ చూసి వచ్చారా? మేడం మీరు చెప్పండి, మీకు ఎలా అనిపించింది ఏంటి? మీ ట్రిప్ బాగా జరిగిందా?
చాలా బాగా జరిగింది.
నాలుగు చూసారా?
నాలుగు చూడలేకపోయాము, హెవీ రష్ మూలంగా.
చూడలేకపోయారు. హెవీ రష్.
అక్కడ గంగా నది పండగ సందర్భంగా కూడా.
హెల్త్ ఎలా ఉంది మీకు?
హెల్త్ అయితే బాగుందండి, అందరం బాగున్నాము, మంచిగా వెళ్ళొచ్చాము.
బాగుంది. ఓకే ఓకే, చాలా సంతోషం. సార్ నమస్కారం అండి.
నమస్కారం అండి.
ఇది అంతా కండక్ట్ చేస్తున్నది మీరే అని తెలిసింది.
అవునమ్మా,
ఇది ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు, ఎలా జరుగుతుంది, అసలు ఏంటి వివరాలు చెప్తారా?
సంస్థ మహాభాగ్యనగర్ బ్రాహ్మణ సేవా సంస్థ. నేను బ్రీఫ్గా MBBS అని పెట్టుకున్నాం మేము.
MBBS అంటే ఏంటండి?
మహాభాగ్యనగర్ బ్రాహ్మణ సేవా సమితి.
ఓకే
ఈ రకంగా సంస్థ 2006 మేలో ఏర్పాటు చేసుకున్నాము.
ఓకే.
మొట్టమొదటి మన పరిషత్ కార్యక్రమం గాయత్రి దేవాలయం మనోజుగుడిలో ఆరంభం చేసి వార్షికోత్సవాన్ని, ప్రథమ వార్షికోత్సవాన్ని అమరావతిలో చేసుకున్నాం.
అమరావతి, గుంటూరు జిల్లా అమరావతి.
గుంటూరు జిల్లా అమరావతిలో. మొదలు మా సంకల్పం పంచారామాలు పూర్తి చేయాలనుకున్నాము, అమరావతి చేశాము.
ఓకే.
రెండోసారి ద్రాక్షారామంలో చేశాము. ద్రాక్షారామం చేసినప్పుడే మిగిలిన 3 ఆరామాలను కూడా సందర్శించుకొని ఆ ఆరామాలన్నీ కూడా సంపూర్ణం చేసుకున్నాము. తర్వాత ద్వాదశ జ్యోతిర్లింగాలు చేయాలనే సంకల్పం కలిగింది. అందులో ప్రప్రథమంగా రామేశ్వరం నుంచి ఆరంభం చేసుకున్నాము. రామేశ్వరం తర్వాత వారణాసి, వారణాసి తర్వాత సోమనాథ్, తర్వాత ఉజ్జయిని, తర్వాత ఇక్కడ ఉజ్జయిని తర్వాత శ్రీశైలం, అరుణాచలం, నేపాల్.
వైష్ణవ్, నేపాల్ కూడా వెళ్ళొచ్చారా?
2014లో నేపాల్లో కూడా 380 మంది పోయినాం కలిసి.
ఓకే.
చాలా దిగ్విజయంగా చక్కగా నేపాల్లో జీయర్ స్వామి వారి మఠంలో అప్పుడు నూతనంగా దేవాలయం నిర్మాణం జరిగింది. ఆ దేవాలయంలోనే మన కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసుకొని అక్కడ దాదాపుగా 300 ప్లస్ ఉంటాం.
ఎవ్రీ టైం ఎంతమంది వెళ్తారండి సుమారుగా? 300+ every time.
300 plus Every time దాదాపుగా.
ఆర్గనైజర్స్ ఎంతమంది ఉన్నారు మీతో?
ఆర్గనైజర్స్ 30-40 మంది ఉన్నాము, ఉంటాం దాదాపుగా.
ఉంటారు.
బాగానే ఒక స్ట్రీమ్ లైన్ ఉంది, ఒక వర్క్ ఉంది, ఒక ప్రోగ్రామ్ ఉంది.
ఓకే
ప్రోగ్రామ్ని చాకౌట్ చేసుకొని దాని ప్రకారంగా మూవ్ అవుతాము. ఆ రకంగా 2014 మనకు మోడీ వచ్చిన కొత్త సందర్భంలోనే నేపాల్కి వెళ్ళినాము.
ఓకే ఓకే.
ఇది ప్రతి చోట కూడా మాకు అనేకమైనటువంటి కొత్త కొత్త అనుభవాలు మేము ఎదురు చూసినాము.
చెప్పాలంటే మోడీ వచ్చిన సందర్భంగా మేము నేపాల్లో వెళ్ళినప్పుడు ఒక మధ్యరాత్రి 12:30 గంటలకి మా ఒక బస్సు దగ్గరికి వచ్చి పోలీసులు ఆపేసేసినారు. ఏంటయ్యా ఎందుకు ఆపేసేస్తున్నారంటే మీ బస్సు ఇంకెవరికో టక్కర్ ఇచ్చిందట, వాళ్ళు వచ్చి ఆపమన్నారు, మేము ఆపుతున్నామన్నారు.
అరే.
4 గంటల పాటు అక్కడే ఆగినాం. మా బస్సులన్నీ ఆగిపోయినాయి. ఆగినాక తీరా మేము మరి ఏంది పరిస్థితి అంటే ఇండియన్స్ are invite, మీరు మాకు అతిథులు, మిమ్మల్ని మేము ఎట్లా చేస్తాం, ఏం కాదు కూర్చుండే అట్లా. లాస్ట్ చివరిలో ఇక ఏమైంది అసలు తెలుసుకుందాం మేము ఇద్దరం కలిసి హాస్పిటల్కి వెళ్తే అదంతా బోగస్ అని తేలింది. మేము పోగానే అతడు
అంటే మీరు పాజిటివ్ నెగిటివ్ అన్నీ కూడా చూశారు, అన్నీ ఫేస్ చేస్తూనే ఉన్నారు ఇంకా.
అన్నిటినీ చూసాం, అన్నిటినీ ఫేస్ చేస్తూనే ఉన్నాము.
ఓకే.
అటువంటి స్థితిని కూడా చేసుకుంటూ 16 2015లో, తర్వాత ఈ అరుణాచలం 2016లో హరిద్వార్,
ఇప్పుడు ఇది ఎన్నో సంవత్సరం అండి మీరు స్థాపించిన తర్వాత?
ఇది 18వ సంవత్సరం, 18వ వార్షికోత్సవం.
18వ సంవత్సరం.
ఇది
దీని గురించి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
18వ వార్షికోత్సవాన్ని మా సంకల్పము సంపూర్ణంగా పూర్తయినట్టుగానే భావిస్తున్నాము.
సక్సెస్ అయిందా? ఓకే.
కాకపోతే కొన్ని సహజమైనటువంటి ప్రకృతి సిద్ధమైనటువంటి కారణాల వల్ల కొద్దిపాటి ఆటంకాలు ఏర్పడ్డా
అంటే ఇది మిగతా యాత్ర లాంటిది కాదు, చార్ధామ్ అనేటువంటిది సాహస యాత్ర అంటారు కదా, సాహసోపేతమైనది.
ఇది చాలా సాహసయాత్ర, ఇది టఫ్ జర్నీ అని మాకు తెలిసినప్పటికీ కూడా మాకు తెలిసిన దానికన్నా ఎక్కువ ఇబ్బందులను మేము ఫేస్ చేయాల్సి వచ్చింది.
ఫేస్ చేయాల్సి వచ్చింది. ఓకే.
ఏమైనా కాకపోతే ఒక గొప్పతనం ఏంటంటే మాతో ఉన్నటువంటి మన వాళ్ళందరూ కూడా మాకు మనసుకు బాధ కలిగినా కూడా వాళ్ళే మా దగ్గరికి వచ్చి మీరు బాధపడొద్దు, ఇది దైవ నిర్ణయము, మీరు అటువంటిది అనుకోవద్దని మమ్మల్ని ఎంకరేజ్ చేశారు.
సహకరించారు. ఓకే, సంతోషం.
వాళ్ళందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు చెప్పుకుంటున్నాము.
ఓకే,
తర్వాత ఈ కార్యక్రమాన్ని అందరినీ కూడా విజయవంతం చేయడంలో మా కార్యవర్గము, తర్వాత మాతో వచ్చినటువంటి బంధుమిత్రులందరూ కూడా సంపూర్ణంగా సహకరించి విజయవంతం చేసినందుకు వారికి అన్ని మనస వాచ కర్మణ పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు చెప్తున్నాము.
సహకరించిన వాళ్ళు. నెక్స్ట్ ఇయర్ ఏమైనా ప్లానింగ్ ఉందా అండి?
నెక్స్ట్ ఇయర్కు సంకల్పం శ్రీలంక అనేది ఒకటి అనుకున్నాము.
అనుకుంటున్నారు. ఓకే, మళ్ళీ ఇప్పుడు వచ్చిన వాళ్ళందరూ కూడా వస్తారు ఖచ్చితంగా.
అయితే 20వ వార్షికోత్సవం విశేషంగా హైదరాబాద్ స్థానికంలో చేద్దామని ఆలోచన.
ఓకే.
అయితే అప్పుడు ఆయుధ చండీ మహాయాగం అంటే దాదాపు 3-4 కోట్లతో కూడినటువంటి ఆయుధ చండీ మహాయాగము లేదా అతిరుద్రము, ఈ రెండు ఏదో చేయాలి అనేది ఒక సంకల్పం ఉంది.
ఆయిల్ చండి, ఆయుధ చండి. ఓకే.
హైదరాబాద్ స్థానికంలో అందరూ కూడా ఏమంటున్నారంటే మీరు దేశమంతా తిరిగినారు కానీ కొన్ని చోట్ల మేము రాలేకపోతున్నాం కదా, హైదరాబాద్లో ఒకసారి చేయాలంటే 2012 జనవరి 7 నుంచి 12 వరకు ఒకటి కార్యక్రమం చేశాం.
2012లో.
సార్ 2012 జనవరి 7 నుంచి 11 వరకు కోటి కుంకుమార్చన సహిత సహస్రచండి మహాయాగం అని చాలా అద్భుతంగా చేశాము.
ఓకే.
అది అప్పటి వరకు ఆ స్థాయిలో ఎవరు చేయలేదు. అటువంటి యజ్ఞ కార్యాన్ని నిర్వహించడం, తిరిగి అటువంటి నిర్వహించాలని అందరూ కూడా కోరుకుంటున్నారు. మనకు దాతలు ఉన్నారు కదా వాళ్ళంతా కూడా.
Okay sir.
కాబట్టి ఒకటి దీంట్లో విశేషం ఏంటంటే మేము వచ్చే వాళ్ళ దగ్గర నుంచి కూడా దాతల భోజనానికి సంబంధించిన ఖర్చులు తీసుకోము. ఎందుకంటే దాతలు ఇస్తారు మనకి భోజన సామాగ్రి అంతా కూడా వాళ్ళు ఇస్తారు.
ఓకే.
వాళ్ళ యొక్క సహకారం చేతనే మనం ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా 18 సంవత్సరాలు పూర్తి చేసుకున్నాము. కాబట్టి ఆ దాత ఆ భోజనానికి సంబంధించిన ఎక్స్పెండిచర్ దీంట్లో ఇంక్లూడ్ చేయకుండా వచ్చినటువంటి ఎక్స్పెండిచర్ను డివైడ్ చేస్తూ మనము అందరం కూడా తలా ఇంత సహకారంగా, అది ఛార్జ్ కాదు, అది కేవలం సహకారమే. అది మన కార్యక్రమంలో
చాలా సంతోషం అండి. ఎన్నో వ్యయ ప్రయాసలు కోర్చి, ఎన్నో మాటలు కోర్చి, ఇవన్నీ కూడా మీరు పడి మీరు సాహసోపేతమైన ఈ యాత్రను దిగ్విజయంగా పూర్తి చేసుకొని వచ్చినందుకు అందరి తరఫున మీకు నమస్సుమాంజలు, ధన్యవాదాలు.
నేను మాతో వచ్చినటువంటి మా వాళ్ళందరికీ కూడా మా వల్ల ఏవైనా కొన్ని ఇబ్బందులు ఏర్పడినట్లయితే వాళ్ళు మనస్ఫూర్తిగా దాన్ని క్షమించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఓకే సార్, ధన్యవాదాలు, నమస్కారం.